గాయత్రీ
ఇటు చూడు
పరమం పవిత్రం ప్రజాపతే
ఫ్రెండ్స్, ఈరోజు శ్రీరామనవమికి భోజనానికి వెళ్తున్నాం. చూడు ఇక మా తేజు బూట్లు వేసుకున్నది. ఓకే, ఇక విషుగాడు షూ వేసుకున్నాడు. కొత్త ఏంటి కొత్తగా నీది షెడ్డి కొత్తదా? చలో దారి. మేడం చీర కట్టుకున్నది. ఈ పాపం జ్వరం వచ్చింది, ఏం చేద్దాం, ఇవాళ శ్రీరామనవమి పండుగ కదా. తేజ తేజు కమ్ కమ్, చేతి పట్టుకో, కారు గుర్తుంది. ఇట్లా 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 కారు పట్టుకో. చెప్పినప్పుడు ఇంటే మంచిగా అనిపిస్తుంది. ఏమంటావు? భోజనానికి పోతున్నావా?
కాదు, తినడానికి.
ఎటు పోతున్నా? తినడానికి పోతున్నావా? ఇగో శ్రీరామనవమి భోజనానికి పోతున్నాం.
అక్కడికైనాక దేవుని
నా కన్ను మాత్రం అటే వీకింది. నా కన్నుకి ఏమైందో, నా కన్నుకు ఏ దేవుడు ఏ శాపం పెట్టిండో తెలియదు కానీ తాపుకోటి తాపుకోటి అవుతుంది, అర్థమవుతలేదు ఏంటో. అరే ఎటు పోతున్నావురా? హలో తేజు, హలో. అది అలిగింది పాపం, బూట్లు స్కూ స్కూల్ స్కూల్ బూట్లు వేసిర్రని మిగతా అన్ని మర్చి వచ్చింది ఇంటికాడ. తేజ అంతేనా?
అక్కడికైనాక దేవుని వీడియో తీయి.
సహస్రపాదాక్షోర్వాహనే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. ఓం నమో భగవతాయ సహస్రపాదాక్షోర్వాహనే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమో నమః. సీతారమణ గోవింద గోవింద, గాయత్రీ రమణ గోవింద గోవింద. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే గాయత్రీ ధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. గాయత్రీ దేవ్యే నమో నమః. ఇప్పుడు స్వామి
ఉత్తరైకేషు ప్రాణో వా అపః ప్రజవాపో నమాపో వృత వాప సమ్రాడపో విరాడప స్వరాడపచంద్రాగస్యాపో జ్యోతిర్గస్యాపో సత్యమావ సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాపో.
ఓం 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 త్రివారమంత్రిణ ఓం గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
సీతా లక్ష్మణ సమేత. ఇప్పుడు స్వామివారి యొక్క మరియు అమ్మవారి యొక్క పాద ప్రక్షాళన. అంటే ప్రధానంగా స్వామివారి యొక్క పాద ప్రక్షాళనే స్వామివారి యొక్క పాదాలు కడగడమే ఉంటుంది అన్నట్టు. మనము మన ఆచారం ఏంటంటే మన దిక్కు అమ్మాయి కూడా కడుగుతుంది, కానీ యాక్చువల్లీ శాస్త్రంలో ఏముంటుందంటే స్వామివారి యొక్క పాదాలు కడిగి మాత్రమే కన్యాదానం చేస్తారన్నట్టు. ఓం నమో సనంతాయ సహస్రమూర్తయే
స్మరామి శుభలగ్నే సావధాన సుముహూర్తే సావధాన.
శుభలగ్నే సావధాన. ఓం కళ్యాణం గమనీయ కోమలకరై ఆర్తాస్య తారోపణం కన్యాదాన పురస్సరం సురగురు ముహూర్తే సావధాన ముహూర్తే సావధాన ముహూర్తే సావధాన. ధ్రువం ధ్రువేణ హవిషా సర్వే దేవా అభిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పర్తస్తు ముహూర్తో.